Hi hello నమస్తే, welcome to Aadhan. నేను మీ హర్తాన్. ఈ రోజు Bigg Boss season eight day twenty three గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. And day twenty three review నా మాటల్లో మీ కళ్ళకు కట్టినట్టయితే చూపించడానికి వచ్చేసాను అనమాట. అండ్ డే ట్వంటీ త్రీ ఎలా స్టార్ట్ అయింది అని అంటే, నామినేషన్ ప్రక్రియ అయిన తర్వాత కంటిన్యూస్ డిస్కషన్ యష్మికి అండ్ సోనియాకి అయితే జరుగుతుంది. యష్మి ఏమని వాదిస్తుంది అని అంటే, I mean Yashmi ఏమని చెప్తుందంటే సోనియాకి, నువ్వు ప్రతిసారి గేమ్ ఎక్కడ ఆడినట్టు నాకు అనిపించలేదు, అండ్ ఏ విషయానికైనా సరే నిఖిల్ కానీ పృథ్వీన్ కానీ ముందుకు నెట్టుతూనే ఉంటావు, కానీ నువ్వు మాత్రం ఎక్కడ కనబడవు. అండ్ ఏమన్నా అంటే మాత్రం నేను వాళ్ళకి సిస్టర్ని, లేదంటే నేను వాళ్ళకి అమ్మని అలా ఇలా అంటావు, కానీ ఊరికి ఎప్పుడు చూసినా ఇలా చేతులు పట్టుకొని ఆగి పట్టుకొని ఇలా కనిపిస్తూ ఉంటావు, ఎవరు నమ్ముతాడు నువ్వు సిస్టర్ ఇవన్నీ చెప్తుంటే కహానీలు, నాకైతే అలా అనిపించట్లేదు అన్నట్టు యష్మి చెప్తుంది. అండ్ ఈ టైంలో సోనియా కూడా గట్టిగా వాదించుకుంటూ ఉన్నారు. అండ్ ఇదే విషయం మళ్ళీ పృథ్వీతోనూ కూడా చెప్పింది గార్డెన్ ఏరియాలో యష్మి. అండ్ ఈ డిస్కషన్ గార్డెన్ ఏరియాలో జరుగుతూనే ఉంది. అండ్ దీని తర్వాత యష్మి డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. బెడ్రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న ఎవరైతే హౌస్ మేట్స్ నిఖిల్ కానీ అండ్ రిమైనింగ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళతో యష్మి చెప్తుంది, అరే ఆమె ఇలాగ అలాగ అని చెప్తున్న టైంలో వెంటనే మళ్ళీ వచ్చేసింది లోపలికి సోనియా. సో సోనియా వచ్చేసి లైక్ వీళ్ళిద్దరి మధ్య స్టిల్ ఇంకా ఆ డిస్కషనే జరుగుతుంది అనమాట. లైక్ ఏంటంటే నేను ఎక్కడ గేమ్ ఆడినట్టు కనిపించలేదు నీకు అన్నట్టు సోనియా. అండ్ యష్మి ఏమో నువ్వు నాకు అసలు ఏం లేదు, నువ్వు చాలా ఫేక్, ప్రతిదానికి వీళ్ళిద్దరినే ముందుకు పుల్ చేస్తూ ఉంటావు, వాడుకుంటున్నావు లిటరల్లీ ఇద్దరిని అని చెప్పి యష్మి అంటూ వచ్చిందనమాట. బట్ సీరియస్లీ యష్మికి ఏదైతే డౌట్ వచ్చిందో చూసే ఆడియన్స్ కూడా అదే డౌట్ వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే సేమ్ డౌట్ నాకు రేజ్ అయింది. ఎందుకు అనంటే సోనియా ఎప్పుడు చూసినా నేను వాళ్ళ వాళ్ళ పెద్దోడు చిన్నోడు అండ్ నేను వాళ్ళ అమ్మని, నేను వాళ్ళ సిస్టర్ అన్నట్టు ఈ కైండ్ ఆఫ్ రిలేషన్స్ ఎత్తుద్ది, కానీ వాళ్ళతో ఉండే క్లోజ్నెస్ కానీ వాళ్ళతో ఉండే లైక్ బిహేవియర్ కానీ నాకు కూడా సేమ్, ఎందుకు అంటే వీళ్ళిద్దరిని వాడుకుంటుందా అని చెప్పి నాకు కూడా అదే అనిపించింది. అండ్ గేమ్ విషయంలోనే కాదు, ప్రతి టైంలోనూ వాళ్ళిద్దరిని ఒక వెపన్స్ కింద యూస్ చేసుకుంటుంది సోనియా. అండ్ ఈ పాయింట్ రేస్ చేసింది యష్మి. అండ్ ఈ టైంలో డిస్కషన్ జరుగుతున్నప్పుడు సోనియా ఏంటి అని అంటే ఎండ్ ఆఫ్ the discussion తందే, అంటే తన మాటతోనే ఆగాలి అన్నట్టు సోనియా అనుకుంటుంది. And at the last Yashmi ఎంత వాదిస్తున్నా సోనియా కూడా అలాగే వాదిస్తూ ఉంటుంది. కాబట్టి సోనియా ఏం చేసింది అని అంటే లైక్ యష్మి ఏంటంటే ఇంకా అక్కడితో డిస్కషన్ ఆపేయడానికి ట్రై చేసి ఓకే నాదే తప్పు, నాదే ఫేక్ నామినేషన్ అన్నట్టు అని అంటే ఈమెమో నవ్వుకుంటూ ఓకే thank you అన్నట్టు సోనియా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత యష్మి లైక్ ఎమోషనల్ అయిపోయింది బాగా. ఎందుకు అని అంటే అవతల ఆమె తప్పు చేసినా సరే ఆమె తప్పు ఒప్పుకోవట్లేదు. ఎట్ the same time ఏదన్నా ఒక మనిషితో అంటే ఆమె ఏమన్నా చెప్దామని ట్రై చేస్తే ఎవరితో అన్న లింకులు పెట్టేస్తుందేమో అని భయం వేస్తుంది. అండ్ ఇది బయటకు ఎలా ప్రొజెక్ట్ అవుతుందా అని భయం వేస్తుంది అన్నట్టు యష్మి ఏడ్చుకుంటూ ఉన్నప్పుడు లైక్ నిఖిల్ వచ్చి హగ్ చేసుకుని ఓదార్చడానికి ట్రై చేశాడు. అండ్ అక్కడ Sita and remaining house mates కూడా ఉన్నారనమాట. సో ఇది ఇలా ఉండగా మళ్ళీ సోనియాకి, నిఖిల్కి, పృథ్వీకి మళ్ళీ డిస్కషన్ అనమాట. ఇలా ఆమె ఇలా అంటుంది, ఇలానే చేస్తుంది, అండ్ ఇదేం ఫస్ట్ టైం కాదు, స్టార్టింగ్ నుంచి ఏదో ఒకటి అంటూ వస్తుంది, అండ్ ఈసారేమో మీ ఇద్దరిని నేను వెపన్స్ కింద యూస్ చేసుకుంటున్నాను, బయటకు ఎలా ప్రొజెక్ట్ అవుతుందని నేను ఎప్పుడు ఏం అనుకోలేదు అన్నట్టు సోనియా వీళ్ళిద్దరితో డిస్కషన్ పెడుతున్న టైంలోనే like Vishnupriya and Nikhil, Yashmi and Sita ఈ కైండ్ ఆఫ్ పర్సన్స్ మళ్ళీ డిస్కషన్ పెట్టుకుంటున్న టైంలో యష్మి లైక్ వీళ్ళందరితో విష్ణుప్రియ ఒక మాట అంది. ఏంటి అని అంటే లైక్ సోనియాకి సోనియా విషయంలో మాత్రం నిఖిల్ అండ్ పృథ్వీ పులిహోర దద్దోజనం అని చెప్పి విష్ణుప్రియ ఒక లైన్ అయితే వదిలిందనమాట. అంటే వీళ్ళిద్దరూ సుద్దుమద్దు పప్పులు అన్నట్టు నాకైతే అదే అనిపించింది. అండ్ మళ్ళీ వీళ్ళిద్దరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తుంది అండ్ ఫుల్ ఇంగ్లీష్లో. అసలు ఆ బిగ్ బాస్ అసలు వేరే లాంగ్వేజ్ వాడద్దు అని చెప్పి ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా సోనియా ఈ పర్టికులర్ టైంలో నిఖిల్ అండ్ పృథ్వీకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళిద్దరికీ చెప్తున్న టైంలో ఫుల్ ఇంగ్లీష్ వాడింది. అండ్ నాకు ఎందుకో ఆమె రూల్స్ ప్రతిసారి బ్రేక్ చేస్తుంది కానీ అండ్ దీని గురించి మాత్రం వీకెండ్లో ఏ దేని గురించి అసలు సోనియా చేసిన ఏ ఏ ఒక్క చిన్న విషయం గురించి కానీ nagarjuna గారు ఎత్తట్లేదు, దాని గురించి అసలు డిస్కషన్ కూడా అవ్వట్లేదు వీకెండ్ ఎపిసోడ్లో అని నాకైతే అనిపిస్తుంది. నెక్స్ట్ ఏం జరిగిందంటే విష్ణుకి పృథ్వీకి ఒక డిస్కషన్ అయితే జరుగుతుందనమాట. అదేంటి అని అంటే సో నిఖిల్ వచ్చేసి ఒకళ్ళు సేవ్ చేయాలి అన్నప్పుడు నైనికాని అయితే సేవ్ చేశాడు. అండ్ నైనికాని ఎందుకు సేవ్ చేశాడు అనేది విష్ణు దగ్గర ఒక రీజన్ అండ్ అలానే పృథ్వీ దగ్గర ఒక రీజన్ చెప్పాడు అన్నట్టు వీళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటున్నారు. ఏంటి అని అంటే లైక్ నైనిక చాలా బాగా ఆడుతుంది గేమ్స్ అని చెప్పి ఒకరితో, లేదు ఆమె చాలా వీక్, సో ఈ పర్టికులర్ టైంలో ఆమె సేవ్ అవ్వాలని చెప్పి ఒకరితో ఈ కైండ్ ఆఫ్ రీజన్స్ చెప్తున్నాడు అని చెప్పి వీళ్ళిద్దరు డిస్కస్ చేసుకున్న టైంలో పృథ్వీ ఇంకో మాట అన్నాడు. నిఖిల్ ఏంటి అని అంటే ఒకళ్ళ దగ్గర ఒకలాగా ఇంకోళ్ళ దగ్గర ఇంకొకలాగా, అంటే ఆ పర్టికులర్ టైం బట్టి వాళ్ళతో ఒకలాగా వీళ్ళతో ఒకలాగా మాట్లాడుతూ ఉంటాడు నిఖిల్ అని చెప్పి పృథ్వీ విష్ణుతో అయితే చెప్పుకొచ్చాడు. అండ్ దీని తర్వాత మళ్ళీ బెడ్రూమ్లో వచ్చేసి విష్ణుప్రియ అండ్ అలానే పృథ్వీ బెడ్ మీద లీన్ అయ్యి సో వీళ్ళిద్దరూ కళ్ళలో కళ్ళు పెట్టుకొని పాటలు పాడుకోవడం అనేది స్టార్ట్ చేశారు. అండ్ దీని తర్వాత సో టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది. అది దేనికి అని అంటే సో నిఖిల్ ఒకటే చీఫ్గా ఉన్నాడు. అండ్ నిఖిల్ వచ్చేసి శక్తి టీంకి అయితే చీఫ్, మరి కాంతారా టీంకి కూడా చీఫ్ ఉండాలి కాబట్టి ఇప్పుడు టాస్క్ దేనికి అని అంటే చీఫ్ హౌస్లో the second chief అనమాట. సో ఈ ఈ సెకండ్ చీఫ్కి ఎక్సెప్ట్ నిఖిల్ ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ఫొటోస్తో అక్కడైతే అమర్చున్నాయి. అండ్ ఈ ఫొటోస్ని లైక్ ఒక పర్సన్ అక్కడ ఒక హ్యామర్ ఉంటుంది. లైక్ ఏంటి అని అంటే నిఖిల్ నిఖిల్ వచ్చి లైక్ ఒక టూ పర్సన్స్ వస్తారు. టూ పర్సన్స్లో ఎవరైతే ఫస్ట్ హ్యామర్ పిక్ చేస్తారో ఆ హ్యామర్ హౌస్ మేట్స్లో ఎవరికన్నా ఇవ్వచ్చు. సో ఆ పర్సన్ వచ్చి ఎవరినైతే చీఫ్ పొజిషన్లో నుంచి తొలగించాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటో పగలగొట్టాలి. ఇది అనేది ప్రాసెస్. సో ఈ ప్రాసెస్లో స్టార్టింగ్ వచ్చేసి నిఖిల్. అంటే నిఖిల్ అయితే హ్యామర్ చాలా సార్లు తనే పిక్ చేశాడు, ఫైట్ చేసి మరి హ్యామర్ తీసుకున్నాడు. అండ్ ఒకనొక సిచ్యువేషన్లో ఏంటి అని అంటే విష్ణుప్రియ అండ్ అలానే నిఖిల్ హ్యామర్ పిక్ చేశారు. పిక్ చేసుకున్న టైంలో Vishnupriya give up give up ఇవ్వద్దు, గివ్ అప్ ఇవ్వద్దు అని Yashmi and remaining house mates అరుస్తూ ఉన్నారు. అండ్ ఈ టైంలో ఒక పక్క నుంచి యష్మి, ఒక పక్క నుంచి మణికంఠ, వీళ్ళిద్దరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, పుల్ చేయడం టైంలో సో హర్టింగ్ అనేది చాలా మందికి అయింది. బట్ హ్యామర్ తీసుకుంది మాత్రం విష్ణుప్రియ. సో ఇలాగా హ్యామర్ కోసం కొట్టుకోవడం, అట్ లాస్ట్ హౌస్ మీద వచ్చేసి న్యూ చీఫ్ అయ్యింది సీత అనమాట. బట్ ఈ విషయంలో నైనిక మాత్రం బాగా హర్ట్ అయినట్టు నాకైతే అనిపించింది. ఎందుకు అనంటే సీత నైనికకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, నువ్వు ఆల్రెడీ చీఫ్ అయ్యావు, సో మాకు కూడా ఉంటుంది కదా ఆ చీఫ్ అవ్వాలి అండ్ ఏదైతే ఆ దండ ఉందో అది ధరించాలని చెప్పి, సో అందుకనే నేను నిన్ను రిమూవ్ చేస్తున్నా అన్నట్టు సీత నైనికాకి రీజన్ ఇచ్చిన టైంలో నైనిక బాగా హర్ట్ అయింది. అండ్ ఆ టైంలో సోనియా వాద ఓదార్స్తుంది అనమాట వాష్రూమ్లో. అంటే ఇక్కడ ఎందుకో ఒక కైండ్ ఆఫ్ డ్రామా ప్లే చేస్తున్నట్టు అనిపించింది సోనియా. ఎందుకు అని అంటే ఆల్రెడీ నైనిక వాళ్ళ ఫ్రెండ్స్తోనే లైక్ ఒక కైండ్ ఆఫ్ బాధలో ఉంది. సో ఈ టైంలో ఈమె ఓదార్స్తే ఈమె సైడ్ వచ్చేస్తుందేమో అని చెప్పి ఓదార్చినట్టయితే నాకు అనిపించింది. అండ్ మీకేమనిపించిందో కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ హౌస్కి వచ్చేసి న్యూ చీఫ్ అయ్యింది సీత అనమాట. మరి ఈ సీత న్యూ చీఫ్గా ఇక్కడ వాళ్ళ క్లాన్ని ఎలా లీడ్ చేస్తుంది, అసలు ఎలా చీఫ్ అనే బాధ్యతలు ఎలా నిర్వర్తిస్తుంది అనేది మనమైతే రేపటి ఎపిసోడ్లో అయితే చూద్దాము. సో ఇదే అండి డే ట్వంటీ త్రీ. అండ్ మళ్ళీ డే ట్వంటీ ఫోర్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.